అవినీతికి సంబంధించి అప్పుడు కూడా ప్రస్తావించాము. తర్వాతన అప్పుడు ఈయన పట్టించుకోలేదు. అంటే ఈయనకి పదవులు అయితే ఇచ్చారు కానీ లోకల్గా పెత్తనం ఈయన చేతుల్లో లేదనుకుంటా నాకు తెలిసి. చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు రాజ్యసభ సభ్యుడికి లోకల్గా పెత్తనం ఉండదు. ఎందుకని?
హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారికి ఇప్పుడు తెలుగుదేశంలో ఎన్ని గొడవలు అవుతున్నాయి చాలా మంది దగ్గర.
అవును.
ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే డామినేటెడ్ అక్కడ. ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యేకి నన్ను కేశినేని చిన్నికి ఏంటి గొడవ?
హ్మ్. అంతే. హ్మ్. అదే కదా!
చిన్ని అక్కడ నేను ఎంపీని కాబట్టి నా మా నా కింద ఎమ్మెల్యే పనిచేయాలనుకుంటాడు. ఎమ్మెల్యేనేమో నా వలన ఆయన గెలుస్తాడు తప్పించి ఆయన వల్ల నాకు వచ్చేది ఏంటి అనుకుంటాడు ఆయన ఎమ్మెల్యే.
పోన్లెండి. ఇంకా ఇంకా అక్కడ ఆయన లోక్‌సభ ఎంపీ.
సార్
ఈయన మరి రాజ్యసభ ఎంపీ ఇక్కడ.
అదే అనేది. ఇక ఆ పైన రాజ్యసభ ఎంపీ కూడా అట్లాగే కోరుకుంటే ఏమవుతుంది?
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వేమిరెడ్డి గనక కోరుకున్నట్టుగా ఉంటుంది అక్కడ.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్స్ నడుస్తాయి బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా చూసుకుంటాడు. ఇప్పుడు చంద్ర అప్పట్లో రా jagan దగ్గరికి ఎందుకు వెళ్ళాడు ఆయన?
అది.
కాంగ్రెస్ పని అయిపోతుంది, రాష్ట్ర విభజన జరుగుతోంది.
హ్మ్. అవును.
ప్లస్ అంటే రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్లో ఒక లీడర్ ఎవడు ఎమర్జ్ కాలేడు, నో డౌట్.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని వరకు అట్లాంటి ఒక బలమైన నాయకుడు లేడు. ఈవెన్ తెలంగాణలోనైనా రేవంత్ బయట నుంచి వచ్చినోడే కదా, అక్కడ ఉన్నటువంటి నాయకుడు ఎవడు ఎమర్జ్ కాలేదు కదా రాజశేఖర రెడ్డి తర్వాత.
హ్మ్. అవును. అవును.
రాజశేఖర రెడ్డికి ముందు కాంగ్రెస్ అయిపోయింది అనుకున్నారు అందరు. ఎందుకని? తెలుగుదేశం వరుసగా గెలుస్తూ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎనభై రెండు తర్వాత చూసుకుంటే ఎనభై మూడులో తెలుగుదేశం అధికారంలోకి వచ్చేసింది. ఎనభై ఐదులో కాంగ్రెస్ మీద విభేదిస్తే భారతదేశం మొన్న ప్రశాంత్ కిషోర్ అన్నాడు, భారతదేశంలో ఇట్లా ఇప్పుడు కేజ్రీవాల్ సీఎం అయ్యాడు కదా, అట్లాగే మీరు కూడా సీఎం అవుతారా, దేశంలో కాంగ్రెస్ని దెబ్బకొట్టి అధికారంలోకి వచ్చింది కేజ్రీవాలే కదా మొదటిసారి, ఇట్లాగ మాట్లాడితే ఆయన చెప్పాడు అసలు మీరు ఎక్కడున్నారు అంటూ యాంకరే చెప్పుకొచ్చాడు. భారతదేశంలో ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాల్నే ఎదిరించి నిలబడి ఆ రోజుల్లో ఐరన్ ఉమెన్ అన్న పేరున్నది అప్పటికి.